జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలో గల ఇటిక్యాల రామారావు పల్లెలో నిన్న రాత్రి కురిసిన అతి భారీ వర్షానికి కొనుగోలు కేంద్రంలో వరి ధాన్యం తడిసిపోయింది. వాటిని బీజేపీ జిల్లా నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే ఎలాంటి మ్యాచర్ లేకుండా ఉన్నటువంటి వాటిని కొనుగోలు చేయాలని మరియు వర్షంతో పంటను నాశనం అయిన వాటికి ఎకరాకు ఇరవై వేల చొప్పున ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రోజు రాయికల్ మండలం ఇటిక్యాల గ్రామంలో చూస్తే అంటే మొత్తానికి ప్రకృతి అయితే మొత్తం మళ్ళా వర్షాకాలం తినే కనిపిస్తుంది. ఎండాకాలంలో వర్షాకాలం అయిపోయింది. ప్రకృతి అట్లుందంటే కనీసం పాలకులు ఇప్పుడు అబ్కి బార్ కిసాన్ సర్కార్ అంటారు. కిసాన్ సర్కార్ అంటే గిరేనా? ఏడవైనా చూడు, ఎక్కడ పోయినా ఒక రైతును తట్టితే అడ్లు పొద్దుగాల లేస్తే అడ్డ కుప్పల కాడికి ఖర్చులు, మక్కల కుప్పల కాడికి ఖర్చులు, వాళ్ళ పనిని తీర్చబెట్టుకొని అవిట చుట్టూ తిరుగుడు తప్ప వేరే పని లేదు. ప్రభుత్వం వెంటనే ఇప్పుడు కొనుగోలు, ఎందుకంటే ఈ మ్యాచ్ రాలేదు, ఆ మ్యాచ్ రాలేదు, వడ్లు తప్పు ఉన్నాయి, తాళ్ళు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని చూడకుండా వెంటనెంట కొనుగోలు కేంద్రాలను చాలు చేసి వెంటనెంటనే జోక్కుంటా పంపిస్తే తప్ప రైతుకు అసలు ఏ రకంగా కూడా చూసినా వాళ్ళ కన్నీళ్ళే కనిపిస్తున్నాయి తప్ప ఏడ కూడా సుఖంగా లేదు. ప్రకృతిని కరుణించకుండా కనీసం పాలకులన్న కరుణ కరుణించి వాళ్ళ కనికరం చూపించి వెంటనెంట జోకి పంపించాలి. ఎట్లాగైతే ఇప్పుడు లాకలు వచ్చిన వడ్లను కూడా కొనాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఒకవేళ మీరు ఇట్లనే లేట్ చేసుకుంటే ఇదే అంటే అలసత్వం వహిస్తే మాత్రం మేము పెద్ద ఎత్తున ఉద్యమించి మీ మెడలు వంచుతామని మీ ద్వారా కోరుతున్నాం.